క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఏప్రిల్ తొమ్మిదిన మనకి ఉగాది పండుగ వస్తుంది. ఆ ఉగాది పండుగ నుంచి మనకి పన్నెండు రాసుల్లో అనూహ్యమైనటువంటి మార్పులు చాలామందికి వస్తున్నాయి. ఇప్పుడు మొట్టమొదటగా మనకి దీన్ని ఏది బాగుంది ఏది బాలేదు అని నిర్దేశించేది ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యత, అవమానాలు అన్నమాట. అదేమిటో మనకి ఈ పన్నెండు రాశులకి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఇక కన్యా రాశి దగ్గరకు వచ్చేసరికి మనకి ఈ ఆదాయం ఐదు, వ్యయం ఐదు, ఇద్దరు సమానంగా, రెండు సమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. ఇక తులారాశి దగ్గరికి వచ్చేసరికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా ఉన్నాయి. రాజ్యపూజ్యత ఒకటి, అవమానం ఐదుగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి వచ్చేసరికి ఆదాయం ఎనిమిది, మరి వ్యయం పద్నాలుగుగా ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యత నాలుగు, అవమానం నాలుగుగా ఉంది మనకి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఆ రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంది. మరి ఆదాయ వ్యయాలు ఎంత ఉన్నాయండి? ఆదాయం ఎనిమిది, మరి వ్యయం పద్నాలుగు ఉందన్నమాట. మీనరాశికి వచ్చేసరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉన్నాయి. రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉన్నాయి. మా ఛానల్లో ఈ రాశి ఫలితాలు ఎవరైతే చూస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాల్ని కాన్స్ట్రక్టివ్ కామెంట్స్ ఉండాలి. ఈ విధంగా ఈ నెక్స్ట్ వీడియోస్ కోసం మీకు ఈజీగా ఏ కష్టం లేకుండా తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని మ్రోగించండి, బ్రహ్మాండంగా ఉంటుంది.